నమస్తే అన్న. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతటా కూడా సిద్ధం సభలు అంటూ కూడా ఆ సభల్లో ప్రతిపక్ష పార్టీలకు చెందిన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గారిని ఇద్దరిని కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే, పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఎలాంటి పథకాలు ఇచ్చాడనేది ఒక్కసారైనా గుర్తుందా?
నమస్తే.
ప్రజలందరూ కూడా ఆయన మర్చిపోయారు, ఆయన పార్టీని కూడా మర్చిపోయారు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరేం చెప్తారు అసలు, ఆయన ఏం చెప్తారు?
నమస్తే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వాక్యాలకి ఇప్పుడు వినటానికి రాష్ట్ర ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. ఆయన సిద్ధంగా ఉన్నాడు వెళ్ళిపోవడానికి తట్టాబుట్టా చదురుకొని. ఇప్పుడు అందులో భాగంగానే ఆయన కాలర్ మడత పెట్టండి, చొక్కా మడత పెడుతుంది అంటున్నాడు. మొన్న ఏమన్నాడు, why not seven one seventy five అన్నాడు. తర్వాత ఏమన్నాడు, మీరే నాకు నమ్మకం, మీరే నాకు ధైర్యం అన్నాడు. తర్వాత మీ బిడ్డ వస్తున్నాడు, మీ మీ మిమ్మల్ని నేను వస్తున్నాను అన్నాడు. తర్వాత వచ్చేపాటికి నా పని అయిపోయి ఇంకా నేను సంతోషంగా దిగిపోతాను అన్నాడు. అలా ఒక్కొక్కటి అలా దాంట్లో భాగంగా ఇంకొంచెం దిగి చొక్కా మడత పెడుతున్నాం అంటాడు. రేపు ప్యాంటు షర్టు మడత పెడుతున్నాము, తర్వాత ఇల్లు చదురుతున్నాము, మొత్తం ఖాళీ చేసుకొని వెళ్ళిపోతున్నాము. రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మేలుకొని నన్ను పట్టుకోకపోతే, అప్పుడు వచ్చిన ప్రభుత్వం నన్ను పట్టుకోకపోతే విదేశాలకు వెళ్ళిపోతాను, పట్టుకుంటే జైల్లోకి వెళ్తాను అన్న సిగ్నల్కి ఆయన ముందుగానే ఇచ్చేస్తున్నాడు. ఎందుకంటే కొంచెం అప్డేట్గా ఉంటాడు కాబట్టి ముందుగానే మొత్తం గ్రహించి ముందు చేస్తున్నాడు. ఇంకా ఈ పద్నాలుగు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయలేదు, ఇచ్చేయలేదు అని అంటే అది హాస్యపదంగా ఉంది. నువ్వు మాట్లాడే మాటలు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యుడు అయ్యి ఉండి నువ్వు మాట్లాడే మాటలు చాలా హాస్యపదంగా ఉంది. ఏమి చేయకుండా ఇచ్చేయకుండా ఇప్పుడు కియా మోటార్ నువ్వు పంపించేసిన కియా మోటార్ ఎవరు తీసుకొచ్చింది, ఎవరి హయాంలో వచ్చింది, ఎవరు చేసింది? ఇప్పుడు రాజధానికి డెవలప్ చేసి ఇప్పుడు రాజధాని మీద ఇచ్చేసిన ఇప్పుడు రైతులు అంత ఎన్ని రోజులు ధర్నాలు చేస్తున్నారు. ఏ రాజధాని పోయిందని ధర్నాలు చేస్తున్నారు? నువ్వు వచ్చి పోలవరం ఏదో చేసేస్తాను చేసేస్తాను అన్నావు, దానికి కనీసం వన్ టెన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ అయినా సరే నువ్వు చేసినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయా? అది ఏదైనా సరే అసలు ఈ రాష్ట్రం మొత్తం మీద నువ్వు చేసిన అభివృద్ధి ఏమాత్రమైనా కనబడుతుందా? సంక్షేమము అంటున్నావు, ఏం సంక్షేమం చేస్తున్నావు? నువ్వు ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసి చేసిన సంక్షేమం ఏంటి? నువ్వు అసలు అప్పులే చేయకుండా సంక్షేమం కానీ చేసి చూపించినట్టయితే నిజంగానే నువ్వు సంక్షేమం చేస్తున్నావు, సంక్షేమంకి ఇచ్చేస్తున్నావు, రాష్ట్ర అభివృద్ధి పెంచుతున్నావు, రాష్ట్ర బడ్జెట్ని పెంచి రాష్ట్రంలో ఇన్కమ్ సోర్స్ చూపించి నువ్వు చేస్తున్నావు అని అనుకోవచ్చు. అసలు ఏం కాకుండా అప్పులు చేసి నువ్వు ఇచ్చిన పథకాలు ఏమన్నా శాంతంగా ఇస్తున్నావా అంటే టెన్ పర్సెంట్ కూడా లేదు నువ్వు ఇచ్చింది. ఇప్పుడు అమ్మఒడి అని చెప్పి నువ్వు వేస్తున్నావు, ఏ ఒక్క పిల్లోడి కన్నా సరే చదువుకు సరిగ్గా ఉపయోగపడుతున్నాయా? ఆ విషయం నీకు తెలియకుండా ఉందా? తెలియనంత దిక్కుమాల స్థితిలో రాష్ట్ర సీఎం ఉన్నాడా? అది నమ్మశక్యమేనా? జనాలు తెలుసు నీకు అది అందట్లేదన్న విషయం, విద్య అందట్లేదన్న విషయం, మొత్తం ఇప్పుడు భవిత భావితరాల భవిష్యత్తు నాశనం అయిపోతుందన్న విషయం నీకు తెలుసు. కాకపోతే నాకేంటి, నా ప్యాలెస్ బాగుందా, నా కోట బాగుందా, నన్ను నమ్ముకున్న వాళ్ళు బాగున్నారా చాలు, తర్వాత ఏమైపోతే ఏంటి, భావితరాల భవిష్యత్తు నాకెందుకు, తట్టాపట్ట చదువుకొని వెళ్ళిపోయావాడిని ఎప్పటికన్నా చదువుకొని అన్న ఒక వైఖరితో నువ్వు పనిచేస్తున్నావు. కాబట్టి నువ్వు మాట్లాడే వాక్యాలు మొత్తం వినటానికి అసలు ఇక్కడ ఎవరు రాష్ట్ర ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. నువ్వు సిద్ధంగా ఉన్నావు పారిపోవడానికి, వెళ్ళిపోవడానికి, దిగిపోవడానికి. కానీ ఇక్కడ ప్రజలు సిద్ధంగా దేనికి ఉన్నారు అంటే మళ్ళీ ప్రభుత్వాన్ని మార్చి TDP janasena బలపరిచినటువంటి ప్రభుత్వం గెలిపించుకోవాలి అని చెప్పి జనాలు సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా కూడా ఉన్నారు. ఆ విషయాన్ని
అంటే ఈరోజు ఈరోజు నేను నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కాను ప్రజల కోసం, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని చెప్పి అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారన్న మరి?
ఇప్పుడు నూట ఇరవై నాలుగు బట్టలను నొక్కావు, ఆ బట్టలు నొక్కి ఏం చేసావు? ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసావు. తర్వాత ఎవరైనా కన్నీళ్ళు తుడిసావా? ఎవరికైనా ఉపాధి కనపడుతుందా? కనీసం ఇప్పుడు చదువుకున్న యువతకి నువ్వు దారి ఏం చూపిస్తావు? ఓ పక్క అంటావు వాలంటరీ పోస్టులు అనేది అయ్యే ఉద్యోగాలు కాదు, వాళ్ళు వాళ్ళు తీసుకునే శాలరీ కాదు, వాళ్ళకి ఇచ్చేది శాలరీ కాదు అంటావు. ఇంకో పక్క అంటావు రెండు లక్షలు ఉద్యోగాలు ఇచ్చాను అంటావు. అసలు నీ మాట నిలకడ ఎక్కడుంది? నీ మాటలు నమ్మడానికి అసలు నిన్ను నమ్మశక్యంగా ఏ మాట కూడా నీది లేదు. అసలు ఎక్కడ చూసినా సరే నువ్వు చేసే మాటలు కానీ దీనికి కానీ అసలు ఏమాత్రం ఇది లేదు. అసలు నువ్వు చెప్పిన మాట ఏంటి? మాట తప్పను మడమ తిప్పను అన్నావు కదా. నువ్వు నిజంగా మాట తప్పను మడమ తిప్పను అన్నోడివి అయితే నువ్వు మద్యం పూర్తిగా నిషేధం చేసిన తర్వాతే నేను ఓట్లు అడగడానికి వస్తాను అన్నాడు అన్నావు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వస్తున్నావు నువ్వు అడగడానికి? అసలు నీకు సిగ్గు అనేది లేదా? అసలు సిగ్గు అనేది లేదా అడగడానికి?
అదే
అసలు నువ్వు ఇంకా దాన్ని తగ్గించకపోగా ఇంకా దాన్ని పెంపొందించి పెంచి పోషించి ఈ రాష్ట్రానికి ఒక ఆదాయ మార్గంగా ఇంకా మద్యం మీదే కేవలం డిపెండ్ అయినటువంటి పరిస్థితిని చూపించావు నువ్వు ఈ రాష్ట్రంలో.
అదే
కనీసం ఒక పరిశ్రమను తీసుకురాలేకపోయావు, ఒక డెవలప్మెంట్ ఇచ్చేయలేకపోయావు, ఒక ఆదాయ మార్గం చూపించలేకపోయావు. నువ్వు చూపించిన ఆదాయ మార్గం ఏమైనా ఉందంటే పేద పేదల కడుపు కొట్టి తాగే మద్యం మీద చూపించగలిగావు. అదొక్కటి తప్పితే ఇంకా నువ్వేం చూపించగలిగావు? అసలు దాని మూలంగా ఎంతమంది లోపల అవయవాలు పాడైపోయి ఇదైపోయి చచ్చిపోయిన వాళ్ళ మరణాల సంఖ్య ఎంత? మందు వల్ల, కేవలం మందు వల్ల, నువ్వు అమ్మే పిచ్చి మందు వల్ల చనిపోయినటువంటి మరణాల సంఖ్య ఎంత ఒకసారి చూసావా? అది
అంటే ఈ ఐదేళ్లలో పెళ్లి కానుకలు కూడా ఇచ్చాను నేను అని చెప్పి, నాలుగో విడత బటన్ కూడా నొక్కాను అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఇప్పుడు గత ప్రభుత్వంలో పెళ్లి కానుక కానీ దుల్హన్ పథకం కానీ ఏదైనా సరే సకాలంగా అందేది. నువ్వు ఈ మూడున్నర సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల దాకా నువ్వు కనుమరుగు చేసి ఆ పథకాలనే అసలు కనుచూపు మేరలో కనపడకుండా చేసి ఇప్పుడు ఎలక్షన్ దగ్గర పడుతున్న తరుణంలో నువ్వు దుల్హన్ పథకం ఇస్తున్నాను, పెళ్లి కానుక ఇస్తున్నాను అని చెప్పేసి అనేక అంశాలు పెట్టి కరెంటు బిల్లు మూడు వందల లోపు రావాలి, తర్వాత వచ్చేసి టెన్త్ క్లాస్ చదువుకొని ఉండాలి, ఇలా చేసి ఉండాలి అని చెప్పి నువ్వు వేసావు. ఇప్పుడు వేసాను అంటున్నావు, వేసి మూడు రోజులు అయింది, ఒక్కళ్ళకి వచ్చిన దాఖలాలు ఎక్కడా కనపడట్లేదు. ఏం చేసింది? ఇంకొకటి ఏంటంటే నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆలోచించే ఇంత హీనమైన స్థితిలో ఎందుకున్నావు, అసలు ఉన్నాడేంటని చెప్పి జనాలందరూ చాలా ఇదిగా అనుకుంటున్నారు. ఇప్పుడు ఇద్దరు టెన్త్ క్లాస్ చదువుకొని ఉండాలి అన్నావు దుల్హన్ పథకానికి, తర్వాత వచ్చేసి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటకూడదు అన్నావు. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉంటుంది, పేదింటి ఆడపిల్ల అయ్యి ఉంటుంది, ఆ ఆడపిల్ల పేద పేదింటి ఆడపిల్ల అయ్యి ఉంటుంది, కొంచెం ఉన్నత స్థాయి ఇంటోళ్ళు చేసుకోవడానికి ఆ అమ్మాయికి ముందు వచ్చి ఉంటారు. కానీ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ కుటుంబంలోకి వెళ్ళిద్ది. అంతకుముందు పెళ్లి చేసి పంపించాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. వాళ్ళ పెళ్లి చేసి పంపించాలంటే ఈ పేదలు పెళ్లి కొడుకు మూడు వందల యూనిట్లు వస్తే నువ్వు పెళ్లి కూతురికి డబ్బులు ఆపేస్తున్నావు అంటే ఇది ఎక్కడ కర్మ ఈ రాష్ట్రానికి? అసలు నువ్వు ఈ దిక్కుమాల ముఖ్యమంత్రిని తీసుకొచ్చుకొని ఏంట్రా బాబు మనం ఇలా చేస్తున్నాం అని చెప్పి అలా ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
అదే
ఇంకా నీ పెళ్లి కానుక పథకాలు కానీ దుల్హన్ పథకాలు కానీ నువ్వు పేరుగే తప్ప నామమాత్రానికి నామకరణానికి ఏదో నువ్వు సాక్షి పేపర్లోనో లేకపోతే నువ్వు మాట్లాడే మీటింగుల్లో అది కూడా లేకపోతే జనాలు మనం వెళ్తాం కాదు ఇప్పుడే తన్ని తరిమేస్తారు అన్న ఒక భయంతో నువ్వు ఊరకనే బట్టలు నొక్కుతున్నా ఏ నొక్కుతున్నా అని చెప్పి ఒక కాపీ ఇది చేస్తున్నావులే కానీ నువ్వు అంతకుమించి నువ్వు చేసేది ఏం లేదు అక్కడ. ఆ విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
అంటే ఈరోజు కొడాలి నాని గారు ఆరోపణలు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు కానీ జన్ పవన్ కళ్యాణ్ కానీ నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులను ప్రకటించడానికి సిద్ధంగా లేరు, కానీ మా ఫ్లెక్సీలు పక్కన ఫ్లెక్సీలు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు దాన్ని అసలు?
అసలు ఆ కొడాలి నాని అనేవాడు నాలుగు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఎలాగున్నాడు అసలు ఏంటి అనేది నాకు అసలు అర్థం కావట్లా. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు నించబడటానికే సిద్ధంగా లేకపోతే మరి మీరు కొట్టుకుండా ఆ ప్లేసులు సిద్ధంగా లేకుండా ఎలాగుంటారు? ఏమనంటేనేమో పొత్తులతో వస్తున్నారు, వీటితో వస్తున్నారు, జగన్ చూసి ఒక్కడు వస్తున్నాడు భయపడుతున్నారు అంటున్నాడు. అసలు పొత్తులు అనేది ఇప్పుడే పుట్టినాయా, ఇప్పుడే వచ్చినాయా? గత ముప్పై సంవత్సరాల నుంచి పొత్తులు లేవా? అసలు పొత్తులు ఎందుకు తీసుకుంటారు నీకు తెలుసా? పోనీ అదేమన్నా రాజ్యాంగ విరుద్ధమా పొత్తులు తీసుకోవడం? పోనీ మాట్లాడు, ఒక శాసనసభ్యుడిగా నువ్వు చెప్పు, రాజ్యాంగ విరుద్ధమా అది? కాదు కదా. ఇప్పుడు పొత్తులు తీసుకొని చేసినా ఎలా చేసినా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనే పోటీ చేస్తారు. పొత్తులు తీసుకున్నారు కదా అని చెప్పి వీళ్ళకి పది నియోజకవర్గాలు ఎక్స్ట్రా ఏమి ఎవరు, అర్థమైందా? మీకు దమ్ము లేకపోతే ఎదుర్కోవడానికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అసలు ముందు మీరు ఎదుర్కోవడానికి మీ దగ్గర దమ్ము ఉండటానికి మీరు ఏం చేశారు? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదో కొంచెం నీతిని నమ్ముకొని ఉన్నవాళ్ళు అక్కడక్కడ ఒక ఇద్దరు ముగ్గురు చేసుంటారు రెండు మూడు నియోజకవర్గాల్లో, అవి తప్ప ఇంక ఏ నియోజకవర్గం బాగుపడింది చెప్పు? ఏ నియోజకవర్గం చేసింది? ఆ భయం మీకు పట్టుకొని అలా చెప్తే జనాలు తంతారుగా. అందుకని మీరు పొత్తులతో వస్తున్నారు, వీటిలతో వస్తున్నారు అని చెప్పేసి మీరు పనికిమాల కబుర్లు చెప్తున్నావు. అసలు ఒక పనికిమా ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల శాసనసభ్యుల్లో పనికిమాల శాసనసభ్యుడు ఎవరంటే నెంబర్ వన్ ప్లేస్ కొడాలి నానికి ఇస్తారు ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ. అటువంటి పనికిమాలినోడు ఎవరైనా ఉన్నారు అంటే మన కర్మ కాలిపోయి గెలిపించుకున్నటువంటి శాసనసభ్యుడు ఎవరైనా ఉన్నారు అంటే కొడాలి నాని అంటారు. ఆయన గురించి అసలు మాట్లాడతాం అనవసరం. అసలు ఏ ఆడి గురించి మాట్లాడినా ఒకటే, ఇచ్చేసినా ఒకటే.